armoor municipal పరిధి పెరికిట్లోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో సొసైటీ డైరెక్టర్లు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ అవినీతికి పాల్పడ్డ సొసైటీ చైర్మన్, సీఈఓలను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. సొసైటీ డైరెక్టర్లు మాట్లాడుతూ అవినీతికి పాల్పడ్డ సొసైటీ చైర్మన్ పెంట భోజారెడ్డి, సెక్రటరీ, ముఖ్య కార్యనిర్వహణాధికారి ఎండి గౌస్ మోయినుద్దీన్లను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. రైతులకు నాసిరకమైన ఎరువులు అందించి రైతులను మోసం చేశారని, ఎరువుల అమ్మకంలో సుమారు తొమ్మిది లక్షల వరకు అవినీతి జరిగిందని అన్నారు. ఇటీవల చైర్మన్ తీరుపై తాము అవిశ్వాసం పెడితే డీసీఓ సైతం ఏకపక్షంగా వివరించి అవిశ్వాసాన్ని కొట్టివేశారని వారు డీసీఓపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కావున అధికారులు వెంటనే స్పందించి అవినీతికి పాల్పడ్డ వారిని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో సొసైటీ వైస్ చైర్మన్ గంగారెడ్డి, డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
గతంలో రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నుంచి ఇప్పటి వరకు నాసిరకంగా అమ్ముతూ వచ్చింది. అటువంటి డబ్బులు సంఘ పరిధిలో జమ చేయడం జరగలేదు. డబ్బులను ఆ డబ్బులు ఏదైతే ఆరు లక్షల డెబ్బై ఐదు వేల డబ్బులకు తొమ్మిది ప పద్నాలుగు లక్షల డబ్బులు జమ అయినట్లు రికార్డుగా చూపించడం జరిగింది. ఆ రికార్డుల ఈ పద్నాలుగు లక్షల రూపాయలు అమ్మిన ఎరువులు మరియు ఈ డబ్బులు జమ చేసిన నిలదీయగా ఆరు లక్షల కేవలం ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు మా అనధికారికంగా లెక్కలు చూపిస్తూ చూపించినారు. ఇటువంటి విషయం అసలు నాసిరకం ఎరువులు తెచ్చి మీరిద్దరు కుమ్మక్క సీఈఓ మరియు అధ్యక్షులు కుమ్మక్కై ఈ రైతులను మభ్యపెట్టి నాసిరకం ఎరువులు తేవడం వల్ల పంటలు పెరిగిట్టు కానీ కొటాలు కానీ చేపూరు కానీ రైతులు అపారంగా నష్టపోవడం జరిగింది. పంటలు కూడా సరిగా రాలేవు. దీనికి డైరెక్టర్లు చేపూరు వారు, పెరికిటి వారు, కొటారు వారు ఖచ్చితంగా అలాంటి నాసిరకం ఎరువులు తీసుకురావద్దు, తీసుకొస్తే మాకు ఇబ్బంది, రైతులందరూ నిలదీస్తున్నారు అని నిలదీసి నిలదీస్తే సరైనటువంటి రీతిలో స్పందించకపోవడం స్పందించలేదు. పైగా మాపై విరుచుకుపడి గోసుపడి అసభ్యకరమైన మాటలు సో సోదరులను అసభ్య అసభ్యకరంగా మాట్లాడితే మేము ఊరుకోకుండా మీపై పది అధిక పై అధికారులకు నిర నివేదిస్తామని తెలియజేయడం జరిగింది. ఇటువంటి సొసైటీలో స గౌరవ అధ్యక్షులు సరైనటువంటి రైతులకు న్యాయం చేయకపోవడం వల్ల అవిశ్వాసం గతంలో పెట్టినాం. దానికి కూడా మేము ఒక సభ్యుడు గౌరవ సంజీవ్ కీర్తిశేషులు సంజీవ్ సభ్యుడు చనిపోయిన విషయం నిజామాబాద్ డీసీఓ గారికి తెలియజేసినాం, ఇటు గౌస్ కూడా సిఓ గారికి కూడా తెలియజేసినాం. అది సభ్యులను ఆ సభ్యులను పరిగణలోకి తీసుకోకపోవడం వల్ల మేము ఎనిమిది మంది సభ్యులము మెజార్టీ ఉన్నా కానీ మమ్మల్ని మెజార్టీగా తీసుకోకుండా ఏకపక్షంగా డీసీఓ గారు నిర్ణయం తీసుకున్నారు. అది చట్టంలో కూడా ఎక్కడ కూడా లేదు. తొమ్మిది మంది ఎప్పుడు ఉంటారు? పదమూడు మంది సభ్యులు ఉన్నప్పుడు తొమ్మిది మంది వర్తిస్తారు. మాకు ఎనిమిది మంది సభ్యులు ఉన్నారు. ఏకపక్షంగా నిర్ణయం తీసుకున్న డీసీఓ గారు తప్పు అని కూడా మేము తెలియజేసినాం ఆనాడు. ఇప్పుడు కూడా డీసీఓ వైఖరి నిరసిస్తూ, పెంటభోజరెడ్డి అధ్యక్షుడు వైఖరి నిరసిస్తూ తగు చర్య, చట్టపరమైన చర్య తీసుకోవాలని, సీఓను వెంటనే సస్పెండ్ చేయాలని పెర్కిట్ పాలకవర్గం ఏపక ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
జరిగిన అవినీతి గురించి
ఈ గురించి పూర్తిగా విచారణ చేసి కలెక్టర్ గారు ఈ పై అధికారులను ఈ పెంట భోజరెడ్డిని సస్పెండ్ చేసి సీఓ గారిని కూడా సస్పెండ్ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆదేశం.
రెండు వేల ఇరవై ఇరవై రెండుల అగ్రిమెంట్ నుంచి నాసిరకం ఎరువులు పదహారు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల నాసిరకం ఎరువులు తేవడం జరిగింది. అవి అమ్మితే మనకు కమిషన్ ద్వారా పద్దెనిమిది లక్షలు రావడం జరుగుతుంది. దానికి మా పెర్కిట్ సొసైటీ తొమ్మిది లక్షల ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు మాత్రమే చెల్లించడం జరిగింది. అది కూడా మనకు తెలియదు. వాళ్ళు చెప్పడం మా సిఇఓ గారే చెప్పిర్రు, ఏంది నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు ఉన్నాయి, ఇవి వాళ్ళు ఆయన చైర్మన్ చనిపోయిండు, ఇవి తీసుకోవడం లేదు, అందుకే వాపసు వచ్చినాయని. మరి మరి ఇప్పటిదాకా మాకు ఈ విషయం ఎందుకు చెప్పలేరు మీరు, ఇది మరి మాకు తెలియదు అని అంటే అది మేము ఎప్పుడో చెప్పినామని చెప్పేసి బుకాయించడం జరిగింది. మేము దాని ద్వారా అన్ని ఆధారాలు తీసుకొని ఈ అగ్రిమెంటు దా దాని ద్వారా ఎంత ఎంత ఎరువులు వచ్చినాయి, మనకు కట్టిన అమౌంట్ ఎంత, అవన్నీ తీసుకొని వారిపై డీసీఓ గారికి ఫిర్యాదు చేయాలని, అలాగే కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయాలని మేమందరము నిర్ణయించుకున్నాం సభ్యులందరము. దీనిపైన కలెక్టర్ గారు కానీ డీసీఓ గారు కానీ కఠిన చర్యలు తీసుకోవాలి, వాళ్ళిద్దరిని వెంటనే సస్పెండ్ చేయాలని కోరుకుంటూ కోరుకుంటున్నాం.
పిఎసిఎస్ పెర్కిట్ పాలవర్గ సమావేశానికి విచ్చేసిన మీడియా మిత్రులకు అలాగే పత్రికా విలేకరులకు మా కృతజ్ఞతలు.
ఈరోజు చర్చించుకున్న విషయం ఏంటంటే, మేము పాలవర్గ సభ్యులందరం కలిసి మా ప్రెసిడెంట్ అయినటువంటి పెంట భోజిరెడ్డి మీద అవిశ్వాసం పెట్టినాము. డీసీఓ గారికి అవిశ్వాసం నోటీసులు ఇచ్చినాము. డీసీఓ గారు ఏం చేసిందంటే మా పన్నెండు మంది మా పన్నెండు మందికి ఈ అవిశ్వాస నోటీసులు ఇచ్చింది. మేము పెట్టిన అవిశ్వాసానికి చనిపోయిన వ్యక్తికి మాత్రం ఇవ్వలేదు. ఈ ఈ విషయాన్ని మేము డీసీఓ గారికి తెలియజేసినాం. అలాగే గౌస్ గారికి, సిఓ గారికి కూడా తెలియజేసినాం. దీనిలో ఒక విషయం ఏంటంటే, ఈ పన్నెండు మంది సభ్యులకు మాత్రమే పరిగణలోకి తీసుకోవాలి. కానీ వాళ్ళు ఏమంటున్నారంటే చనిపోయిన వ్యక్తి కూడా పరిగణ పరిగణలోకి వస్తాడు, వాళ్ళు కూడా వాళ్ళని కూడా మేము తీసుకుంటాము అని డీసీఓ గారు మాకు మెన్షన్ చేసింది. ఈ విషయం మాకు సిఓ కానీ ప్రెసిడెంట్ కానీ చెప్పలేదు. వాళ్ళ ఏకపక్ష నిర్ణయాలు, వాళ్ళిద్దరు కుమ్మక్కై ఈ విషయం మాకు తెలియజేయలేదు. దాని ద్వారా ఈ మేము ఎనిమిది మంది సభ్యులం ఉన్నాము అవిశ్వాసానికి, మెజారిటీ ఉన్నాం, పన్నెండు మంది సభ్యులకు మెజారిటీ ఉన్నాం. అయినా కూడా మా అవిశ్వాసం చెల్లదని డీసీఓ గారు ఏకపక్ష నిర్ణయం తీసుకొని మా అవిశ్వాసాన్ని వీగిపోయేటట్టు చేశారు. కావున దీని గురించి కూడా డీసీఓ గారు పరిగణలోకి తీసుకొని మేము పెట్టినటువంటి అవిశ్వాసం ఎందుకోసం పెట్టినామో, అవినీతి గురించి పెట్టినాం, దానిపైన చర్యలు తీసుకోవాలి. అలాగే మేము పెట్టినటువంటి అవిశ్వాసాన్ని మళ్ళీ పు పునఃపరిశీలించి దాని గురించి ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని అవిశ్వాసాన్ని మాకు నెగేటట్టు తీర్పునివ్వాలని కోరుతున్నాము. ఎందుకంటే మేము మెజారిటీ సభ్యులు ఉన్నాం కాబట్టి ఆ మెజారిటీ అనేది మాకు పనికొస్తుంది కాబట్టి మేమున్న ఎనిమిది ఎనిమిది మంది సభ్యులు మెజారిటీ తీసుకొని మాకు అనుకూలంగా తీర్పు వచ్చేటట్టు డీసీఓ గారు దీన్ని పరిగణలోకి తీసుకొని మాకు న్యాయం చేసి అలాగే ఈ సొసైటీని కూడా సరి చేయాలని కోరుచున్నాం.